వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించిన తర్వాత ఖమ్మంలో నిర్వహించిన సమావేశంలో ప్రతిపక్షాలపై ఆయన చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి BRS working president KTR counter ఇచ్చారు. అమెరికాలో ఉన్న కేటీఆర్ ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ చేశారు. హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం 27 ఆగస్టు రోజు పలు తెలంగాణ జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని, ప్రభుత్వం అలర్ట్ గా ఉండాలని తెలియజేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. అయినా రాష్ట్రంలోని కుంభకర్ణ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదని ట్విట్టర్ వేదికగా మండిపడ్డారు. ఎలాంటి ముందు జాగ్రత్తలు లేవు, స్థానిక ప్రజలకు హెచ్చరికలు లేవు. రేవంత్ సర్కార్ నేరపూరిత నిర్లక్ష్యం ఖరీదు. ఒక యువ శాస్త్రవేత్తతో పాటు సుమారు 20 మంది ఈ వరదల్లో ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఒక మంత్రి హెలికాప్టర్లు దొరకలేదంటాడు. మరొక మంత్రి ఈ రాష్ట్రానికి సీఎం లేనట్టు పక్క రాష్ట్రపు సీఎంకు ఫోన్ చేస్తాడు. మూడో మంత్రి ఫోటోలకు ఫోజులకే పరిమితమవుతాడు. జరగాల్సిన నష్టమంతా జరిగాక పూల డెకరేషన్ స్టేజ్ మీద కూర్చుని వరదల మీద సమీక్ష చేసే చీఫ్ మినిస్టర్ ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అన్నట్లు వరదలొస్తే సాయం చేయకుండా ప్రతిపక్షం ఏం చేస్తుందని ప్రశ్నిస్తాడు అని ట్విట్టర్ వేదికగా కేటీఆర్ పోస్ట్ చేశారు.